కీర్తనల గ్రంథము ప్రధాన సంగీతకారుని కోసం సర్వలోకమా, దేవుని గూర్చి ఆనందధ్వనులు చెయ్యి. ఆయన బలమైన నామాన్ని కీర్తించండి. ఆయన నామానికి మహిమ ఆపాదించండి. ఆయనకు స్తోత్రాలు చెప్పండి. నీ కార్యాలు ఎంతో భీకరమైనవి. నీ మహాశక్తిని బట్టి నీ శత్రువులు నీకు లోబడతారు. లోకమంతా నీకు నమస్కరించి నిన్ను కీర్తిస్తుంది. నీ నామాన్ని బట్టి నిన్ను కీర్తిస్తుంది అంటూ దేవుణ్ణి ఘనపరచండి. దేవుని ఆశ్చర్యకార్యాలు వచ్చి చూడండి. మనుషులకు ఆయన చేసే కార్యాలు చూసినప్పుడు ఆయన భీకరుడుగా ఉన్నాడు. ఆయన సముద్రాన్ని ఎండిన భూమిగా చేశాడు. ప్రజలు కాలినడకన నదిని దాటారు. అక్కడ ఆయనలో మేము సంతోషించాము. ఆయన తన పరాక్రమంతో శాశ్వతంగా ఏలుతాడు. ఆయన కళ్ళు అన్యజాతులను పరిశీలిస్తాయి. తిరుగుబాటు చేసే ప్రజలు తమలో తాము గర్వించవద్దు. జనాల్లారా, మా దేవుణ్ణి సన్నుతించండి. స్వరమెత్తి ఆయన కీర్తిని వినిపించండి. మా ప్రాణాలను జీవంతో నింపేది ఆయనే. ఆయన మా నడకలు స్థిరంగా ఉంచుతాడు. దేవా, నువ్వు మమ్మల్ని పరీక్షించావు. వెండిని పరీక్షించి నిర్మలం చేసినట్టు మమ్మల్ని పరీక్షకు గురిచేశావు. మమ్మల్ని ఒక వలలో ఇరుక్కునేలా చేశావు. మా నడుముల మీద పెద్ద బరువు పెట్టావు. మనుషులు మామీద ఎక్కి స్వారీ చేస్తున్నారు. మేము నిప్పులగుండా నీళ్లగుండా నడిచి వెళ్ళాం. అయినా నువ్వు మమ్మల్ని విశాలమైన స్థలానికి రప్పించావు. దహనబలులతో నేను నీ మందిరంలోకి వస్తాను. నేను బాధల్లో ఉన్నప్పుడు నా పెదాలు, నా నోరు ప్రమాణం చేసిన మొక్కుబడులు నేను నీకు అర్పిస్తాను. పొట్టేళ్ల హోమం ఘుమఘుమలతో కొవ్విన జంతువులను నీకు దహనబలిగా అర్పిస్తాను. ఎద్దులను, పోతుమేకలను అర్పిస్తాను. దేవునిలో భయభక్తులు గలవారంతా వచ్చి వినండి. ఆయన నా కోసం చేసిన కార్యాలు నేను వినిపిస్తాను. ఆయనకు నేను మొరపెట్టాను. అప్పుడే నా నాలుక ఆయన్ని కీర్తించింది. నేను నా హృదయంలో పాపాన్ని ఉంచుకుంటే ప్రభువు నా మనవి అంగీకరించడు. కాని దేవుడు నా మనవి అంగీకరించాడు. ఆయన నా విన్నపాన్ని ఆలకించాడు. దేవుడు నా ప్రార్థనను తోసిపుచ్చలేదు. నా నుండి తన కృపను తీసివేయలేదు. ఆయనకు స్తుతి కలుగుగాక. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.